నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో గృహ కార్మికులు మరియు కువైటీలకు మధ్య ఆఫీసులు అయితే ఉంటూ ఉన్నాయి. ఆ యొక్క ఆఫీసులు ఏం చేస్తూ ఉన్నాయంటే, కువైటీ యజమాని దగ్గర 1000 దినార్లు, 1500 దినార్లు వసూలు చేసి, అలాగే ఇక గృహ కార్మికులకు మనం చూసుకుంటే 300 దినార్లు, 200 దినార్లు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. మిగతా డబ్బు ఏదైతే ఉందో మధ్యలో ఉన్న ఆఫీసులు అయితే మింగేస్తూ ఉన్నాయి. అలాగే Kuwait Public Authority for Man Power లో గృహ కార్మికులకు సంబంధించి 448 కార్యాలయాలు నమోదు చేయబడ్డాయని చెప్పి, గృహ కార్మికులను నియమించుకునేందుకు 750 దినార్లు మేము అధికారికంగా అయితే డబ్బును నిర్ణయించడం జరిగింది, ధర నిర్ణయించడం జరిగింది. కానీ చాలా కువైట్లో ఆఫీసులు ఏవైతే ఉన్నాయో కువైటీ ప్రజల నుంచి ఎక్కువ డబ్బులు వసూలు చేసి కువైట్కు వస్తూ ఉన్న గృహ కార్మికులకు తక్కువ డబ్బును అందిస్తూ ఉన్నారు. మధ్యలో వీరు భారీ అవినీతికి పాల్పడుతూ ఉన్నారని చెప్పి ఇటీవల అటువంటి కార్యాలయాలపైన తనిఖీలు చేసి 14 కార్యాలయాలపైన ఉల్లంఘనలు నమోదు చేయగా 4 కార్యాలయాలను పూర్తిగా మూసివేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ఇండియా నుంచి కువైట్కు వస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఆడవాళ్ళు, మహిళలు ఎవరైతే ఉన్నారో, మీకు వీసా తీసిన తర్వాత వీసాకు మీకు డబ్బులు ఎంత పంపిస్తూ ఉన్నారని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి అమ్మా. ఎందుకంటే ఇక్కడ మీ పేరు చెప్పి వీళ్ళు భారీగా డబ్బు తీసుకుంటూ ఉన్నారు. ఆ యొక్క డబ్బు మీకు చేరుతుందా లేదా అని చెప్పేసి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఇండియన్ రూపీస్ లో మనం చూసుకుంటే 2,50,000 నుంచి 3 లక్షల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. అంత డబ్బు మీ చేతికి అందుతుందా లేదా అని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.